హలో అండి, నేను Doctor Abeed Ahmed, M B B S M D general medicine. ఈరోజు pedal edema గురించి మాట్లాడతాను. అంటే కాళ్ళ వాపులు, దానికి గల కారణాలు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First of all heart failure. ఎప్పుడైతే గుండెపోటు వచ్చిన తర్వాత గుండె పంపింగ్ అనేది వీక్ అవుతుంది, అలాంటి వాళ్ళల్లో ఆయాసంతో పాటు కాళ్ళ వాపులు అనేవి ఉంటాయి. ఎప్పుడైతే కాళ్ళ వాపులు ఉంటాయో వాటిని మనము ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. టూ డీ ఎకో చేసుకొని మనం హార్ట్ ఫెయిల్యూర్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సెకండ్ కిడ్నీ ప్రాబ్లం, సీకేడి అంటే ఎప్పుడైతే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో క్రియాటిన్ అనేది పెరుగుతుంది. అలాంటి వాళ్ళలో కాళ్ళ వాపులు ఉంటే మాత్రం నెఫ్రాలజిస్ట్ని కానీ జనరల్ ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. థర్డ్ సిఎల్డి అంటే క్రానిక్ లివర్ ఫెయిల్యూర్. అంటే లివర్ అనేది పూర్తిగా డ్యామేజ్ అయినప్పుడు కడుపు ఉబ్బడంతో పాటు కాళ్ళవాపులు అనేది ఉంటాయి. ఇందులో బాడీలో ఉన్న ప్రోటీన్స్ అనేవి తగ్గిపోతాయి, దానివల్ల కాళ్ళవాపులు అనేవి వస్తూ ఉంటాయి. ఫోర్త్ వీనస్ ఇన్సఫిషియన్సీ అంటే కాళ్ళకెళ్ళే రక్తనాళాల్లో ఇబ్బంది కనుక ఉంటే మనకి కాళ్ళవాపులు ఉంటాయి. దీంట్లో మనకి వారికోస్ వెయిన్స్ అనేవి మోస్ట్ కామన్ ఇంపార్టెంట్ థింగ్. వీళ్ళు కాళ్ళకి స్టాకింగ్స్ అనేవి వేసుకోవాల్సి ఉంటుంది, అప్పుడు కాళ్ళవాపులు తక్కువగా ఉంటాయి. ఫిఫ్త్ డీవీటీ అంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్. ఎప్పుడైతే కాళ్ళ లోపల రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టినప్పుడు కాళ్ళ వాపులు వస్తాయి. ఈ రక్తం గడ్డలు గుండెకి కానీ మెదడు కానీ వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి వాళ్ళల్లో క్యాన్సర్స్ కూడా ఒక డిఫరెన్షియల్ డయాగ్నోసిస్. హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళల్లో కాళ్ళ వాపులు వస్తాయి. ఎవరైతే థైరాయిడ్ టాబ్లెట్స్ వాడుతున్నారో వాళ్ళలో కాళ్ళ వాపులు కనుక ఉంటే థైరాయిడ్ అనేది మళ్ళీ చెక్ చేయించుకొని డోస్ అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ సెల్యులైటిస్. సెల్యులైటిస్ అంటే కాళ్ళ యొక్క సాఫ్ట్ టిష్యూ ఇన్ఫెక్షన్ని మనం సెల్యులైటిస్ అంటారు. డయాబెటీస్లో సెల్యులైటిస్ అనేది చాలా కామన్ కండిషన్. ఎప్పుడైతే మైనర్ ఇంజురీస్ జరిగినా కూడా మనకి సెల్యులైటిస్కి దారి తీస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళల్లో షుగర్ కంట్రోల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లింఫాటిక్ కాజ్లో మనకి ఫైలేరియాసిస్ అనేది ఇంకొక కామన్ కండిషన్, అంటే బోధకాలు. ఇలాంటి వాళ్ళల్లో కాలు రికరెంట్గా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది.